మీడియా మిత్రులకు, అలాగే ఈ ప్రెస్ మీట్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారములు. మరి నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సాక్షి దినపత్రికలో BC Janardhan Reddy గారి గురించి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ గురించి తప్పుడు కథనాలు రాయడం జరిగింది. ఏమని రాశారంటే, హామీలు నీటి బుడగలు అని. నేను ఒకటే అడుగుతున్నాను, మాజీ ఎమ్మెల్యే కాసాని రామిరెడ్డి గారి కరపత్రిక గురించి, అంటే సాక్షి పేపర్ అనేది ఎవరి సొంత పత్రికనో, ఏ పార్టీకి సంబంధించిన పత్రికనో ప్రపంచమంతా తెలుసు. ఆ పత్రికలు రాసేటువంటి ఏదైనా సరే అవన్నీ అవాస్తవాలని ప్రజలందరికీ తెలుసు. కాసాని రామిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఏదంటే అది రాపించడం చాలా తప్పు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, పత్రికలు అనేది ఒక విలువైనవి, సమాజం శ్రేయస్సు కోసం పత్రికలు అనేది స్టార్ట్ చేశారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, కాసాని రామిరెడ్డి గారు కానీ వాళ్ళ కరపత్రికలను ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మీద బురదల్లాలా, ఈ గవర్నమెంట్ ఎట్లయినా సరే ఇరుకులో పెట్టాలా, బీసీ జనార్దన్ రెడ్డి ఎట్లయినా సరే ఇరుకులో పెట్టాలని చెప్పి తప్పుడు కథనాలు రాయడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నాను, కాసాని రామిరెడ్డి గారి కరపత్రిక వాళ్ళని కానీ కాసాని రామిరెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాను, మీరు పదే పదే ఏం చేశారు banaganapalleకు, ఏం చేస్తున్నారు banaganapalleకు, మీరు వచ్చి ఇన్నాళ్ళైంది, మీరు గెలిచి ఇన్నాళ్ళైంది, మీ ప్రభుత్వం ఏర్పడి ఇన్నాళ్ళైంది, మీరు ఏం చేశారని అడుగుతున్నారు. అయ్యా కాసాని రామిరెడ్డి గారు, అలాగే ఆయన కరపత్రిక చెప్తున్నాను, మా ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు మాత్రమే అయింది. 100 రోజులు మాత్రమే అయింది. బీసీ జనార్దన్ గారు మినిస్టర్ 100 రోజులు మాత్రమే అయింది. నేను ఈ ప్రెస్ మీట్ సమాపకం చెప్తున్నాను, 100 రోజులు మేము ఏం చేస్తామో చెప్తాం. మీరు 1825 రోజులు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీ కాసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి ఏం చేసినారు? banaganapalli అభివృద్ధిలో ఏం చేసినారు మీరే చెప్పాలా? ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈ 100 రోజులు ఏం చేశారో చెప్తారు. తిరుపల్లి గ్రామంలో అక్కాజమ్మ చెరువులో లిఫ్ట్తో నీళ్లు సప్లై చేశారు. ఎవరికి? రైతులకు తాగునీటికి చేశారా కదా. అవుకు రిజర్వాయర్ నుంచి జిఎన్ఎస్ కాలువ నుంచి కడపకు ఎవరు మీ పార్టీ నాయకుడు ఉన్నటువంటి పులివెందుల నీళ్లు వదలేదా? నీళ్ళు వదిలింది ఎవరు? బీసీ జనార్దన్ గారు, ఈ టీడీపీ గవర్నమెంట్ కాదా? తర్వాత ఈ banaganapalli పట్టణంలో గత 5 ఏళ్ళు పేరుకుపోయినటువంటి కాలువలు, మురికి కాలువలు, కంపు ఎక్కడ ఏ సందు పోయినా కంపే. మీ 5 ఏళ్ళలో అభివృద్ధి ఏంటంటే కంపే. మరి అవన్నీ క్లీన్ చేయించాడు కదా.
వాస్తవం కదా. తర్వాత మీ ముఖ్యమంత్రి వస్తున్నా అని చెప్పి గతంలో ఎలక్షన్స్ కంటే ముందు మీ ముఖ్యమంత్రి వస్తున్నా అని చెప్పి ఆదరాబదన వెనకాల రోడ్డు కరెంట్ ఆఫీస్ నుంచి రోడ్డు వేశారు, అది కూడా అరాకొరగా వేశారు. మరి ఈరోజు మీ కాంట్రాక్టర్ ముగ్గు పిండి మినిస్టర్ గారు ముగ్గు పిండి ఈరోజు వాళ్ళతోనే పనిచేపిస్తున్నారు కదా. మరి ఇది కరెక్టే కదా? ఒప్పుకోవాలా? మాజీ ఎమ్మెల్యే గారు తన ఉనికిని కాపాడుకోవాలని చెప్పి పేపర్లు ఏదంటే అది రాపిస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు. ఇక తర్వాత ఏమన్నా రాశారంటే 2 సెంట్ల స్థలం ఇల్లు చంద్రబాబు నాయుడు వచ్చారు కదా ఎలక్షన్స్ ముందు, ఏం చెప్పారో అడుగుతారు. బీసీ జనార్దన్ ఏం చెప్పారు, చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? ఎస్, మేము ఒప్పుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు 2 సెంట్ల స్థలము 3 సెంట్ల స్థలం ఇస్తానని ఆ రోజు banaganapalli బహిరంగ సభ చెప్పినాడు. వాస్తవమే, మేము ఇవ్వలేము చెప్పలేదే. తర్వాత బీసీ జనార్దన్ గారు ప్రభుత్వం ఇవ్వకుంటే తన సొంత నిధులతో Banaganapalle లో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి పేదలకు 2 సెంట్లు ఇస్తానని చెప్పాడు కదా. మీ నాయకులు లెక్క కాసరామరెడ్డి గారు మీ లెక్క కమిషన్ల కోసం కక్కుర్తిపడే నాయకుడు కాదు మా నాయకుడు. మా నాయకుడు బీసీ జనార్దన్ గారు మినిస్టర్. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి, అవసరమైన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తానన్న వ్యక్తి బీసీ జనార్దన్ గారు. మరి అలాంటి వ్యక్తి పైన, అలాంటి ఈ చంద్రబాబు నాయుడు గారి మీద మీరు లేనిపోని రాతలు మీ సాక్షి రాస్తే మాత్రం సహించే ప్రసక్తి అస్సలు లేదు. తర్వాత గత 5 ఏళ్లలో కాసారామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మేము మిమ్మల్ని ఒకటే సూటి ప్రశ్న అడుగుతారు, సూటి ప్రశ్న. మీరు Kolakunta ring road, Banaganapalle ring road మీద మీరు కరపత్రిక రాశారు. నేను ఇదే కాసారామరెడ్డి గారిని ఒకటే మాట్లాడుతాను. అయ్యా కాసారామరెడ్డి గారు, రాయని మీ సాక్షి పత్రికలు రాపించు, మీ కరపత్రికలు ఏమైనా ఇస్తామంటే Banaganapalle bus stand road, Kolakunta bus stand road ఎన్ని మీటర్లు ఉంటుంది? నేను 100 రోజులు చేసినావా? 5 ఏళ్ళలో ఎన్ని ఏళ్ళు చేసినావు? ఎంతమంది కాంట్రాక్టులు మార్చినావు కమిషన్ల కోసం? ఎంతమంది కృష్ణులు మార్చినావు? అంటే ఒకటో కృష్ణుడు ఇస్తే వానికి కాసేపు, రెండో కృష్ణుడు ఇస్తే వానికి కాసేపు, మూడో కృష్ణుడు ఇస్తే వానికి కాసేపు, ఇట్లా కమిషన్ల కోసం కృష్ణులు మార్చిన వ్యక్తి నువ్వు. మరి నువ్వు మారుతావు మా మినిస్టర్ గారి గురించి. మళ్ళీ చెప్తున్నావు, మా మినిస్టర్ గారు అభివృద్ధికి కట్టుబడ్డారు, ఇళ్ల స్థలాలు ఇస్తారు, banaganapalli నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపిస్తారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే banaganapalli నియోజకవర్గం మీద ఉన్నది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం రోడ్ల భవనాల శాఖ మంత్రి ఆయన. ప్రతి రోడ్డు, ప్రతి ఇంచు రోడ్డు ఆయన మీద బరువు ఉంది, ఆయన చేసి చూపిస్తారు. గతంలో మీ ప్రభుత్వం ఆర్ఎంబీ మినిస్టర్ అంటే ఎవరున్నారు చెప్పు, పేరని తెలుసా? చాలా తెలియదు. మరి ఈరోజు ఆర్ఎంబీ మినిస్టర్ అంటే బీసీ జనార్దన్ అని స్టేట్ మొత్తంగా ఢిల్లీ వరకు తెలుసు.
రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన కాళ్ళకు బలపాలు కట్టుకొని మరి ఢిల్లీకి తిరుగుతున్నారు. మరి చిత్తశుద్ధి ఆయనకుందా, నీకుందా? విజయవాడ ప్రజల కోసం ఆయన తిరిగినాడు, మరి నువ్వేం తిరుగుతున్నావు? ఒక్కసారి నీకు నువ్వే ఒకసారి ప్రశ్నించుకో, సమాధానం నువ్వే చెప్పుకో. మరి ఈరోజు కార్యకర్తలు అడుగుతారు, నీ కార్యకర్తలే ఎక్కడున్నాడు మా నాయకుడు, మా యువ నాయకుడు, మా తొడగొట్టిన నాయకుడు, మా మీసం తిప్పిన నాయకుడు ఎక్కడున్నా అడుగుతున్నారు. మరి చెప్పు, ఎక్కడున్నావు? చెప్పే ధైర్యం నీకు లేదు, నీ కార్యకర్తలు లేదు. సరే మాకు చెప్పకుండా మళ్ళీ కనీసం నీ కార్యకర్తలు చెప్పరు, పలానా చోట ఉన్నా మా నాయకుడు అని. మరి ఏదైనా చేస్తే ఉపయోగపడే పనులు చేయండి, ప్రతిపక్ష హోదాను హుందాగా అనుభవించండి. అంతేగాని చిల్లర రాజకీయాలకు, చిల్లర చేష్టలకు, చిల్లర రాతలకు మాత్రం మీరు తెరతీయకండి దయచేసి. విజయవాడలో వరదలు వచ్చినాయి. BC Janardhan Reddy గారు మినిస్టర్గా ఉండి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి విజయవాడలో వరద బాధితుల కోసం వారు ఫీల్డ్లో దిగి, ఫ్లడ్స్లో దిగి ప్రజలకు సాయం చేసినారు విజయవాడలో. మరి నువ్వేం చేసినావు? నువ్వు విజయవాడ పోతున్నావు, అది మన ప్రజలంతా తెలుసు, ఎందుకు పోతున్నావో తెలుసు. ఆయన ప్రజాసేవ కోసం విజయవాడలో ఉంటే నువ్వెందుకు పోతున్నావు విజయవాడకు? నీ కొడుకు బెయిల్ కోసం పోతున్నావు. banaganapalli నియోజకవర్గంలో ప్రజా సమస్యల కంటే నీ కొడుకును కాపాడుకునే కార్యక్రమం నీకు ఎక్కువగా ఉంది. మరి ఎట్లుందంటే నీ ఈ 100 రోజుల్లో నీ కార్యకర్తల కార్యక్రమాలు పాత పాపాలన్నింటికీ జైలుకి వెళ్తున్నారు. మరి నీ కొడుకు కోసం బెయిల్ అంటే కార్యకర్తలు జైలు, నీ కొడుకు బెయిలా? ఇది ఎక్కడ న్యాయం? మీరే చెప్పాలి కాసారెడ్డి గారు.